హాయ్ అండి, నమస్తే, welcome to my channel. వివాహ భోజనంబు అని పాత సినిమాలో రకరకాల వంటకాలు చూసి అబ్బో ఎన్ని రకాల వంటకాలు అనుకున్నాం ఒకప్పుడు. కానీ ఇప్పటి పెళ్ళిలో కూడా రకరకాలుగా చేస్తున్నారు. కానీ ఈ గోదావరిలో పెళ్ళిలో మాత్రం వంద రకాల వంటలు, యాభై రకాల స్వీట్స్ ఉన్నాయి. మీకే వంటకం ఇష్టమో కామెంట్ చేయండి. వీటన్ని పేర్లు చెప్తాను, మీకు ఏది ఇష్టమో చెప్పండి. పీచు మిఠాయి, పాప్కార్న్, గోలా ఐస్, పానీపూరి, మసాలా బఠానీ, నూడిల్స్, మంచూరియా, పావు బాజీ, కొబ్బరి చిప్పలో ఆవిరి కుడుము, సాంబార్, బుట్ట ఇడ్లీలు, గారెలు, చిట్టి పెసరట్లు, దోశలు, tomato bath, white chutney, red chutney, green chutney, Bombay chutney, కారపొడి, నెయ్యి, దిబ్బ రొట్టె, పిజ్జా దోశ, రవ్వ దోశ, పుల్కాలు, మేతి చెమన్ గ్రేవీ కర్రీ, నూక జావా, నాన్స్, కా కాజు టమాటో కర్రీ, ఆపం, ముల్బగల్ బెన్నీ దోశ విత్ మసాలా కర్రీ, వీటికి రెండు చట్నీలు, vangi bath, bismillah bath, curd rice, sand coffee, matka badam, జీడి ఆవకాయ, పాలక్ దోశ, ఉల్లి దోశ, మాక్టైల్స్, రాజుల బూరెలు, మసాలా వడ, నిమ్మకాయ ముక్కలు కట్ చేసినవి, పనసకాయ జీడిపప్పుతో biryani rice, green curry లి లివిన్స్ బిర్యానీ కొత్తదట, ఆవకాయ బిర్యానీ, ఆనియన్ రైతా, మామిడికాయ పప్పు, కాజు పన్నీర్ కర్రీ, మునక్కాయ జీడిపప్పు కర్రీ, వంకాయ Korean curry, meal maker fry, potato fry, గోంగూర రోటి పచ్చడి, దొండ ఆవకాయ, స్వీట్ కార్న్ ఆవకాయ, గోంగూర ఆవకాయ, కరివేపాకు కారపొడి, వెల్లుల్లి కారం పొడి, మునగాకు కారం పొడి, కందిపొడి, వైట్ రైస్, మజ్జిగ పులుసు, అప్పడం, పెరుగు, కిల్లి, ఖర్జూరా కిల్లి, natural fruit ice creams, Venice flavoured ice creams, chocolate fountain, sizzling brownie, dry fruit choppings, పోటీ printing juice, white pasta, red pasta, sandwich, veg rolls, burger, French fries, Turkish ice cream, రకరకాల పూతరేకులు అప్పటిదప్పుడు చేసిస్తున్నారు. తేనె పూతరేకులు, డ్రై ఫ్రూట్ పూతరేకులు, బెల్లం పూతరేకులు, పంచదార పూతరేకులు, చాక్లెట్ పూతరేకులు, కోవా పూతరేకులు, ఫ్రూట్ సలాడ్స్, ఇందులో బొప్పాయి ముక్కలు, పైనాపిల్ ముక్కలు, పుచ్చకాయ ముక్కలు, ఖర్జూరా ముక్కలు, యాపిల్స్ ముక్కలు, ఇంకా కలర్ సోడాలు. ఇవన్నీ ఇంపోర్టెడ్ ఫ్రూట్స్ కూడా. కలర్ సోడాలు అయితే రకరకాలుగా ఉన్నాయి చూడండి. మనం ఎన్నో రకాల ఫంక్షన్స్లో తిని ఉంటాము, కానీ నేనైతే ఫస్ట్ టైం ఇన్ని రకాల వెరైటీస్ తోటి ఫంక్షన్లో తినడం. మీరు ఇలాంటి ఫంక్షన్స్లో ఎప్పుడైనా టేస్ట్ చేశారా? ఇందులో మీకు ఏ ఐటమ్ అంటే చాలా ఇష్టం కామెంట్ చేయండి. ఈ వీడియో వంటల గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. మీకు ఇష్టం ఉన్న వంట నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. యాభై రకాల స్వీట్స్ కూడా ఉన్నాయి ఇంకా.